నాకు మాత్రం IAS గారు ఇటీవల చేసిన వ్యాఖ్యలు దివ్యాంగుల లోకానికి చాలా బాధ కలిగింది. ఒక బాధ్యతారహితమైన రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి కూడా రిజర్వేషన్ను రద్దు చేయాలని చెప్పడము ఎంతో సమంజసం. ఇటీవల కాలంలో చూసినట్లయితే యూపీఎస్సీలో కూడా నకిలీ సర్టిఫికేట్లు వాడుకొని ఐఏఎస్లో చేరిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఏపీఎస్సీలో కూడా చేరిన వాళ్ళు, టీఎస్పీఎస్సీలో కూడా చేరిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ప్రభుత్వం దృష్టి సారించాలి. చట్టాలు చేయడమే కాదు, చట్టాలను దివ్యాంగుల చట్టాలను అమలు చేసే వరకు కూడా ప్రభుత్వం అవసరం ఉంది. అదేవిధంగా మేము సబితా సబర్వాల్ ఒకటే కోరుతున్నాము, దివ్యాంగులకు విజ్ఞత ఉంది, చేయాలన్న ఆలోచన ఉంటుంది. ఎందుకంటే కేవలము శరీరం అందం అవుతుంది. రాజ్యాంగ పరిపాలన గొప్పతనం ప్రజలకు న్యాయం చేయాలని అందుకు కేవలం కావాల్సింది చదువు కలిగిన విజ్ఞత కావాలి. ఆ విజ్ఞత ఉంటే చాలు ప్రపంచానికి తెలుసు. మీరు మాత్రం మీరు ఒకరే చేయగలుగుతారు, కాలు మంచి వాళ్ళు అంతమంది వాళ్ళు రాజ్యాంగం చేయగలుగుతారంటే దీంట్లో కేవలం మీ యొక్క అపోహ మాత్రమే. ఎంతోమంది దివ్యాంగులు IAS చేసి ఉన్నారు. వాళ్ళని ఒకసారి చూసి మీరు తెలియజేసిన అవసరం ఎంతోగానే ఉంది. మేము ప్రభుత్వాన్ని, న్యాయస్థానాన్ని ఒకటే కోరుకుంటాము. 2016 చట్టం ప్రకారము దివ్యాంగులను ఎవరైనా కించపరిస్తే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి. మేము UPSC ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏం డిమాండ్ చేస్తున్నామంటే ముందు సబర్వాల్ గారికి షోకాస్ నోటీస్ ఇవ్వాల్సి ఉంది, వివరణ ఇవ్వాలి. దివ్యాంగులపై ఎటువంటి వ్యాఖ్యలు చేసినందుకు వివరణ కోరాలి. ఎందుకంటే ఒక కలెక్టర్ హోదా నుండి ప్రజల సమస్యలు తెలుసుకునే బాధ్యత ఉంటుంది. అలాంటి వారిపైన ఇలాంటి వ్యాఖ్యలు చేయడము పరిపాలన హక్కు వాళ్ళకి లేదు. కాబట్టి UPSC ఒకటే చెప్తున్నాము, దయచేసి వారిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. న్యాయస్థానానికి సందర్భంగా కోరడం ఏమిటంటే సుమోటోగా దీనిని తీసుకొని 2016 చట్టాన్ని సెక్షన్ 92 ప్రకారం నాన్ బెయిల్ వారెంట్ను జారీ చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.